చంపగూడెం అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో చిన్నారి గీత చాలా చురుకుగా ఉండేది. ప్రతిరోజు ఉదయం స్కూలుకి వెళ్లే ముందు చెట్టు కింద కూర్చొని పక్షుల పాటలు వింటూ ఉండేది. ఒకరోజు ఆమె పక్కన ఒక బంగారు రంగు కోయిల వచ్చి కూర్చుంది. గీత ఆశ్చర్యపోయింది. నువ్వెవరు? మా చెట్టుకి ఎలా వచ్చావు అని అడిగింది. అప్పుడు ఆ కోయిల మృదువుగా మాట్లాడింది. నేను మాయా కోయిల, మంచి మనసున్న చిన్నారులకే కనిపిస్తాను అని చెప్పింది. గీత, నీ గ్రామంలో ఉన్న పాతి బావి ఎండిపోతుంది. అందరూ నీళ్ల కోసం బాధపడుతున్నారు. నీకు ఒక పని చెప్తాను, చేస్తావా అని అడిగింది. గీత సరే చేస్తాను అని అన్నది. కోయిల గీతకు ఒక చిన్న మాయ విత్తనం ఇచ్చింది. ఈ విత్తనాన్ని గ్రామం చివర ఉన్న పండ్ల తోటలో నాటి నీళ్లు పోస్తే మీ ఊరికి మళ్ళీ నీళ్లు వస్తాయి అంది కోయిల. గీత వెంటనే దూసుకెళ్లి విత్తనాన్ని నాటి చిన్న గిన్నెలో మూడు చుక్కలు నీరు పోసింది. అక్కడే భూమి స్వల్పంగా కంపించింది. విత్తనం నుంచి ఒక పెద్ద పచ్చని చెట్టు క్షణాల్లో పెరిగింది. చెట్టు వేరు నేల లోపలికి వెళ్ళి పాత బావికి నీటిని చేరవేసింది. గ్రామస్తులు ఆశ్చర్యపోయి బావి దగ్గరకు పరిగెత్తారు. అక్కడ నీరు పొంగి పొర్లు పోతుంది. అందరూ గీతను మెచ్చుకున్నారు. ఆమె మంచి మనసు, ధైర్యం గ్రామాన్ని రక్షించింది. ఆ రాత్రి మాయా కోయిల మళ్ళీ వచ్చి గీత భుజంపై కూర్చుంది. నీ మంచితనం వల్లే మాయ పనిచేసింది అని చెప్పి నెమ్మదిగా ఆకాశంలోకి ఎగిరిపోయింది.